హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏమిటి అంటే చూస్తున్నారు కదా, సూపర్ సూపర్ టేస్టీ సేమియా కస్టర్డ్ అనమాట. ఇది ఇలా కాసేపు ఫ్రిడ్జ్లో ఉంచి పిల్లలకి ఇచ్చారంటే సాఫ్ట్ సాఫ్ట్గా టేస్టీగా అలా వెళ్ళిపోతుంది. ఇంకా మీరు ఒక కప్పు ఇద్దాం అనుకున్నా 2-3 కప్పులు తినేసేంత టేస్ట్గా ఉంటుంది. ఇది ఎలా చేయాలో ఏంటో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. అది కూడా ఇది హెల్తీగా చేసుకున్నాం అనమాట. ఎందుకంటే ఇందులో మనం షుగర్ అనేది యూజ్ చేయలేదు, అసలు పూర్తిగా బెల్లంతోనే చేసుకున్నాం. సో అందుకని చెప్పి ఇది చాలా హెల్తీగా పిల్లలకి ఇలా ఎలా పెట్టాలో ఒకసారి అయితే టేస్ట్ ఎలా చేయాలో చూద్దాం. మెజర్మెంట్స్ కోసం ఇదిగోండి కప్పు అయితే తీసుకున్నాను. ఈ కప్పుతో కప్పుడు సేమియా పుడకలు తీసుకుంటే ఈ కప్పుతో కప్పుడు బెల్లం అయితే తీసుకొని ఇదిగోండి ఆల్రెడీ కరిగిస్తున్నాను. బెల్లం కరిగింది అంటే నెక్స్ట్ మనం చూడొచ్చు. అయితే ఇదే కప్పుతో 2 కప్పులు పాలు అనేది తీసుకున్నాను. అది కూడా కాచి చల్లార్చిన పాలు చూడండి. ఇప్పుడు ఇది ఈ వేడెక్కింది అంటే ఈ పాలు తీసుకొచ్చి దీని మీద మరిగించేద్దాం. అయితే ఫ్రూట్ కస్టర్డ్ ఇది. ఈ పొడి హాఫ్ కప్ అయితే సరిపోతుంది. పాలల్లో కలుపుకుందాం. ఇదైతే బెల్లం మొత్తం కరిగిపోయింది, అందుకనే పాలు కాగబెట్టడానికి పెట్టేశాను. ఇదిగోండి కస్టర్డ్ పొడి అయితే ఇంత తీసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ మీకు ఏవి అవైలబిలిటీ ఉంటే అవి అలా తీసుకోండి కొద్ది కొద్దిగా. ముందైతే ఇవి గుండగా చాప్ చేసుకుని అలాగే ఈ ఖర్జూరాలు అయితే మొత్తం గింజలు తీసేసి రెడీ చేసి పెట్టుకుందాం. పాలు అయితే బాగా మరిగిపోయాయి కదా. ఇప్పుడు ఇగోండి కప్పుతో ఇలా సేమియా పుడకలు అయితే వేసేసాను. వేసేసి ఒక్కసారి కలుపుకున్నామంటే ఇది ఉడుకుతుంటుంది కదా ఇలాగా. ఇగోండి బెల్లాన్ని అయితే కరిగించుకున్నాం కదా, ఈ బెల్లం వాటర్ని ఈ కస్టర్డ్లో వేసేసి కలిపేసుకుందాం. మరి వేరేగా వాటర్ ఏం వేయకుండా ఈ బెల్లం నీటిలోనే కలిపేసాను. సేమియా మొత్తం పూర్తిగా బాయిల్ అయిపోయింది కదా. ఇప్పుడైతే కాస్త ఇలాచీ పౌడర్, అదే యాలకుల పొడి అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇంకా ఈ స్టేజ్లో ఉండగానే మనం కలుపుకున్న ఈ బెల్లం నీరు అలాగే కస్టర్డ్ పౌడర్ రెండు కలిపేసి ఇందులో వేసేసి ఒక్కసారి కలిపేసి దించేయడమే. ఇంకా ఎక్కువ మరిగితే మళ్ళీ పాలు విరిగిపోతాయి కదా, సో అందుకని చెప్పి లైట్గా ఒక్కసారి ఇది ఇలా పక్కన పెట్టి మనం కాస్త చల్లారనిద్దాం. చల్లారినాక మళ్ళీని మనం ఒక్కసారి అయితే పొయ్యి మీద పెట్టుకుందాం. ఇంతలో డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని ఫ్రై చేసేసుకుందాం. ఎందుకంటే అది అలా కంటిన్యూగా మనం మరగనిచ్చాము అంటే ఇంకా మొత్తం బెల్లం అంతా కరిగిపోయి పాలు విరిగిపోతాయి కదా. సో అందుకని చెప్పి ఇదిగోండి డ్రై ఫ్రూట్స్ మొత్తం ఇలాగా గుండగా చాప్ చేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ అంతా నెయ్యి అయితే వేసుకున్నాను.
కిస్మిస్ ఫస్ట్ వేసేస్తే అది కాస్త ఫ్రై అవ్వాలి కదా ఎక్కువసేపు. మిగతా అంటే మనం గుండగా చాప్ చేసేసాం కానీ కిస్మిస్ అనేది చాప్ చేయలేదు కాబట్టి కాస్త ఎక్కువసేపు ఫ్రై అవుతుంది అది. ఇదిగోండి మొత్తం కిస్మిస్ అంతా ఫ్రై అయిపోయింది కదా, బుడగల్లా వచ్చేసింది. ఇప్పుడు మొత్తం మిగతా డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి కాస్త ఫ్రై అవనిద్దాం. ఇదిగోండి మొత్తం డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై అయిపోయాయి కదా. ఇంక ఇది దించేసి మళ్ళీ పొయ్యి మీద ఆ కస్టర్డ్ పెట్టుకుందాం. డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని దించేసి ఇప్పుడు కస్టర్డ్ అయితే మళ్ళీ పెట్టేశాను. ఎందుకంటే మనం ఇలా పెట్టడం వల్ల అది కాస్తంత సర్దుకుంటుంది అనమాట. సర్దుకోవడం వల్ల ఏమవుతుంది, పాలు విరిగిపోకుండా చూడండి, మనం ఇంత బెల్లం వాటర్ వేసినా కూడా పాలు విరిగిపోకుండా ఎంత బాగా వచ్చిందో. చాలామంది ఏంటంటే పాలు వేస్తే విరిగిపోతుంది బెల్లం వాటర్ వేయగానే అని చెప్పి జడుస్తారు కదా. ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఏంటంటే దించేసి మళ్ళీ పెట్టి పొయ్యి మీద పెట్టారంటే మీకు అసలు విరగమన్నా విరగదు. మొత్తం ఉడికిపోయింది కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఈ సైడ్కి దించుకుని ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని ఇందులో వేసేద్దాం ఇలా. ఆహా, సూపర్ సూపర్ టేస్టీ సేమియా కస్టర్డ్ అనమాట. పిల్లలు వద్దనకుండా తింటారు ఇలా మీరు చేసి పెట్టారు అంటే. టేస్ట్ అయితే అద్దరిపోతుంది, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ట్రై చేయండి, కామెంట్ చేయండి. Watch our channel Keerthi creatives.